Srinivasa Moorthy Seva Chesi విష్ణు సన్నుతించి ఈ కదంత తులసిమాత్మ విన్నవించెదా. అవుననగానే శౌనకాది మునులు గూడి చూతురనగ ఘనత మీరంగాను పురాణ కథలు చెప్పిరి. తొలుత దశరథుండనేటి దొడ్డరాజు కథ వర్ణించి తెలుపవలసి అతడయోధ్య దేశమేలెను. ఎలని బహుదినములు రాజ్యమేలగాను సుతులు లేరు చలమునందు పెట్టి పూజ చేయుచుండెను. అంతలో వశిష్ఠ మామున చటికే తెంచిరాంగ చింతదీర తమా విధము చెప్పుకొనిరి. వృద్ధులై తిరికను మీరు విరము లేదు మీకు కార్యశుద్ధముగ Tulasi పూజ చేసుకోమ్మనే. అన్న మొదలు రాజు భూమి దున్ని లెస్స పదును చేసి చెన్ను మీరంగాను Tulasi వనము వేసెను. పాలు నెయ్యి చెరకు మంచి పంచదార తేనె నారికేళ్ల జలముతో కొన్నాళ్ళు పెంచిరి. అంత ముసలితనము పోయి కొంత వయసు వచ్చి రాజు కాంచగూడ స్థుతుల నేడు కాంచవేడుక. భరతుడనుచు తండ్రి పేరు బాగుగాను రాజ్యమేల భరత వర్షమతని పేరు ప్రబలమాయెను. సరసనైన సీతనార్చి జాత సంయుతాంగననంగ సారమైనట్టియో ప్రథమ పటలము. ఓ విప్రులార మీరు ఒక్క కథ వినుడి మీరు పాయి సకల విధములైన పాతకంబులు. రాజరాజ సకలమైన రాష్ట్రమౌదరింపగాను పూజహీనమైన ఏమి పుత్రలాభము. భూములేల రాజ్యమేల భోగవై భోగమేల ఏమియున్న ఏమి పుత్రహీన సంపద. ఏలనయ్య ఏల రాజ్యమేలనయ్య భర్త మనకు మూలకున్న అగ్ని భార్య ముచ్చటాడెను. చింత ఏల మనకు విష్ణు సేవకుండు సాధ్యుడైన అంతకన్నా మనకు శ్రీరామేశ్వరుడుండగా. హరియరాద్ములు సముద్రులు ఆది విష్ణు పూజ చేయ కలిగే సకల భాగ్యము ప్రకాశమందున. వత్సలముగ చేయు పూజ వరస విప్రభోజనంబులెచ్చుగాను నడిచి జనులు మేలు మేలనే. మౌనివరులు చేయు పూజ మహిమకెల్ల మెప్పు వచ్చి ఘనముగాను Tulasi ప్రత్యక్షమాయెను. మొలుక నవ్వు చిలుక మోము తలుకు మెలుకు చూపుల మర కలికి వాలిచున్న ఎట్టి చిలక పలుకులు. మొనలు బిల్లలాంటి మొనలు మొనలు తేలు దంతమూలు కురుచనైన పాదాయుగము గొప్ప కుచలము. కలికి రత్నభూషణములు కాంతి ధరాయించి నటుల నిలచియుండె మోహనాంగి నిలచి చూచుచు. ఏమి కోరి వస్తివమ్మ ఇస్తినే నన్న రాజ్యమామెకున్న ప్రేమస్థుతుల నడిగినప్పుడు. నిష్టతోటి నీవు Tulasi కాష్టమునకు పుత్రకామేష్టి వేర్చి దానమడుగు ఇష్టశుద్ధిగా అనుచు చెప్పి పాయ Tulasi. అప్పుడు Tulasi కాష్టమునకు అప్పుడు లెస్స పుత్రకామేష్టి వేర్చిరి. అందు పాయసము సంవరించి అనుభవించి రాజసతులు అందముగ మారారగించిరి. అందు గర్భమందు నిలచి ఆవయోగ స్తూతమనగ ఇంట స్థుతులగాంచెనప్పుడు వేల్క అలరగా. పరగ రామ లక్ష్మణులు భరత శత్రుఘ్నులనగ కలిగి నలుగురుద్భవించి ఘనతకెక్కిరి. సరసనైన సీతనార్చి జాత సంయుతాంగననగ సారమైనట్టియో ద్వితీయ పటలము. ఓ విప్రులార మీరు ఒక్క కథ వినుడు మీరు పాయి సకల విధములైన పాతకంబులు. రాజరాజ తొలుత పౌండ్రకుండ నేటి దోసకారి ఉద్వకుండు కలడు వీడు గర్విపోతు కాడు మానిషి. కుటిల వర్ధనుండు తమాసురుల విరుల నేక జంపి మాంసమారగింపుచుండె నేక కాలము. ప్రాణులెవరు దొరకకున్న భక్షణాది అముత స్థుతులు పూని పట్టి చంపి భోంచేయుచుండెను. ఒకనాడు భార్యని చంపి మాంసమారగింప చేసినొకనాడు తల్లిదండ్రి నొగ్గు చేసెను. ఈ విధముగా భోజనములు జీవహింసలన్నీ చేసి తోవనా మౌనిచే దగ్ధపడెను. వేగతొడు కొని పొంగ విష్ణుదూతలడ్డమొచ్చి బాగుగాను కాళ్ళబటుల కాళ్ళదన్నిరి. బాగుగాను కాళ్ళబటులు యమునికా ప్రకారము చెప్పగానే చాలా కోపగించుకొని విచారముందెను. తెలుసుకోక మనసులోన తెలియదాయననుచు చెప్పి బలము చాలా చేసినావు పారుపత్యము. గుర్తుగాను రవరవాది నరకమునకు ప్రాప్తుండైన ఎలుకవాణ్ణి తెచ్చినావిదేమి పాపము. డొక్కడొక్క చీరవలను చెక్కి చెక్కి వ్రాయవలను నరుకబట్టి కొండ తొరుగు త్రోయవలనయ్యా. అనంగ నవ్వి దేవమౌని అంత విశ్వయంబు చెంది నీవు చేయు బాధలకెల్ల నెల్లహరుడు. మునుపు దండ కార్యమునకు మునుపు చేసినావు తుదమి గర్మి అతని మీద Tulasi గాలి బారెను. దాన పాతకంబులన్నీ దగ్ధమై పవిత్రమాయ మానహీనుడయ్యి వచ్చి మమ్ము ఏలెను. Tulasi అరుగు అలుకువారు Tulasi ముగ్గు పెట్టువారు Tulasi యందు భక్తి కలిగి మెలుగువారును. Tulasi పూజ చేయువారు Tulasi ప్రదక్షిణం చేయువారు తిరిగి వారి యందు నీవు చూడబోకుము. సరసనైన సీతనార్చి జాత సంయుతాంగననంగ సారమైనట్టియో తృతీయ పటలము. ఓ విప్రులార మీరు ఒక్క కథ వినుడి మీరు పాయి సకల విధములైన పాతకంబులు. ఈ కథ మహాత్మా ఎవరు ఇంపుతోను పాడి విన్న ప్రాకటముగ వైకుంఠ పదవి దొరుకును.